మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కోన ప్రాంతాల్లో భక్తులకు ఉత్తమ సేవలు అందించిన అధికారులను, వాలంటీర్లను రేణిగుంట డీఎస్పీ శ్రీనివాసులు సన్మానించారు. ప్రశంసా పత్రాలు అందించి అభినందించారు. ఓబులవారిపల్లి మండలం వైకోట సమీపంలో శేషాచల అటవీ ప్రాంతంలో ఉన్న నీలకంఠ గుండాలేశ్వర స్వామి ఆలయం, అలాగే చిట్వేలు మండలం పెద్దూరు సమీపంలోని కర్కటేశ్వర స్వామి ఆలయాలకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా పోలీస్, ఫారెస్ట్ అధికారులు, ఏపీఎస్ఆర్టీసీ బస్సు డ్రైవర్లు, వాలంటీర్లు భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించారు. ప్రమాదకర మార్గాల్లో సురక్షితంగా భక్తులను చేర్చిన బస్సు డ్రైవర్లను డీఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. అలాగే కోన ప్రాంతాల్లో ఒక యువతి సొమ్మసిల్లి పడిపోవడంతో సిపిఆర్ చేసి ప్రాణాపాయం నుంచి కాపాడిన మహిళలను కూడా డీఎస్పీ ప్రశంసించారు. మీడియాతో మాట్లాడిన డీఎస్పీ పోలీసులతో పాటు స్థానిక ప్రజలు, దాతలు, వాలంటీర్లు అందించిన సహకారం అభినందనీయమన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం జరిగేలా అందరూ సమన్వయంతో పనిచేశారని తెలిపారు. అలాగే రాబోయే పండుగలను కూడా ఐకమత్యంతో విజయవంతంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు.
Purushottam. Next Mohan Raju. Aruna G M S K. Purushottam.
సభకు నమస్కారం. వేదికపై ఆసీనులైన కోడూరు రూరల్, కోడూరు అర్బన్ మరియు ఫారెస్ట్ రేంజర్ మన బాలపల్లి బాలపల్లి రేంజ్ ఆఫీసర్ గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా నమస్కారం. ఈ కార్యక్రమం అనేది ఏ ఒక్కరి యొక్క విజయం కాదు. అందరూ అందరూ ప్రజలు, ఫస్ట్ వైకోట ప్రజలకి ధన్యవాదాలు తెలియజేయాలి. కారణం ఏంటంటే వాళ్ళందరూ కూడా కలిసి ఒక జట్టుగా ఏర్పడి గ్రామంలో ఒక సమైక్యంగా ఒక సహకారం అందించారు. వాళ్ళ సహకారం లేకుండా ఈ కార్యక్రమం చేయడం అనేది అది ఇంపాసిబుల్. వాళ్ళ వాళ్ళ యొక్క నాయకత్వం, అక్కడ ఉన్న లోకల్ లీడర్షిప్ అనేది చాలా చక్కగా సమన్వయం చేసుకుంటూ అందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు వచ్చారు. దానికి అనుగుణంగా ఓబులవారిపల్లి సబ్ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ సిబ్బంది, వాళ్ళ సర్కిల్ ఇన్స్పెక్టరు మరియు రెవెన్యూ సిబ్బంది, ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు వచ్చినారు. ఆమె కూడా పాపం ఆడపిల్ల అయినా కూడా మొత్తము వీళ్ళతో పాటు పోటా పోటాపోటీగా తిరిగారు. గొప్ప విషయం. అట్లా ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది మీరు ఇంకా దాన్ని మనం చెప్పడానికి ఏమీ మిగలదు, ఎంత పొగిడినా కూడా తక్కువే. కారణం ఏంటంటే వాళ్ళ రోల్ అనేది చాలా కీలకమైనది, చాలా ఒత్తిడి ఉంటుంది. కారణం ఏంటంటే పోయినసారి ఇన్సిడెంట్ ఏనుగులు దాడి వలన ఒక ముగ్గురు చనిపోవటం, ఇద్దరు గాయపడటం, అఫీషియల్గా అన్అఫీషియల్గా ఇంకొక ఇద్దరు గాయపడటము, ఇన్ని సంఘటనలు జరిగినా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంటు చాలా చొరవ తీసుకొని ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళు వచ్చారు. ఆర్టీసీ డిపార్ట్మెంటు, పంచాయత్ రాజ్, వెలుగు, అట్లనే మహిళా police, R T C R T C health health centre వాళ్ళు, పిఎస్సి పబ్లిక్ హెల్త్ వాళ్ళు, వీళ్ళందరి కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలిగాం. భవిష్యత్తులో కూడా ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేయాలంటే గ్రౌండ్ లెవెల్ నుంచి టాప్ వరకు కలిసి ఒక జట్టుగా కనుక పనిచేస్తే మనం ఎంత పెద్ద కార్యక్రమాన్ని అయినా కూడా చేయగలమని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అట్లనే చిట్వేల్లో కూడా, చిట్వేలు గుండాల కోన ఒకటి ఉంది. అక్కడ కూడా మన చిట్వేలు ఎస్ఐ గారు మరియు సిబ్బంది, అక్కడ రెవెన్యూ సిబ్బంది వాళ్ళ సమన్వయంతో కొన్ని కఠినమైన పరిస్థితులను కూడా దాటుకుంటూ పన్నెండు వేల మందికి పైగా పైచిలుకు యాత్రికులు వచ్చారు. అక్కడ వాళ్ళని కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం కలగకుండా దాన్ని సమర్థవంతంగా నిర్వహించారు ఈ ఫెస్టివల్ అనే దాన్ని. ఒక చిన్న అపశృతి జరిగినా కూడా దానికి, అంటే న్యాచురల్ కెలామిటీస్ ఇంకో కారణాలతో ఉన్న జరిగినా కూడా ఇక్కడ బాధ్యత వహించాల్సి వచ్చేసరికి ప్రభుత్వ అధికారులు దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అటువంటి కఠినమైన క్లిష్టమైన పరిస్థితుల్లో.